జై శ్రీమన్నారాయణ. ఒక భక్తుడు భగవంతునితో ఇలా చెప్తున్నాడట. భగవంతుడా, నీకు చాలా కోపంగా ఉందని నాకు తెలుసు. ఎందుకంటే చాలా పాపాలు చేశానని నాకు తెలుసు. భగవంతుడు కొన్ని కల్పముల పాటు సృష్టిస్తే తప్ప తీరనంతటి పాపాన్ని ఒక్క క్షణంలో చేయగలిగేంతటి సామర్థ్యం నాకుంది. అందుచేత నేను చేసిన పాపాలకు నీకు చాలా కోపం వచ్చినట్లుంది. ఏం పర్వాలేదు, నీ కోపానికి విరుగుడు అస్త్రం నా దగ్గర ఉంది అన్నాడు భక్తుడు. అప్పుడు భగవంతుడు, ఆహా అలాగా, ఏంటయ్యా నీ దగ్గర ఉన్న విరుగుడు అస్త్రం అని అడిగాడు. ఇదిగో ఈ నమస్కార బాణం ఉందే, ఇదే నీ కోపానికి విరుగుడయ్యా. అందుచేత నీకు దయ కలగాలి అంటే ఈ నమస్కారమే. ఇట్లా సంభాషించాడంట. అందుచేత అది మించి మార్గం లేదు. కనుక లక్ష్మణుని అనుగ్రహం కలగాలి అంటే నమస్కారం పెట్టుకుంటూ వెళ్ళు అని ఆంజనేయ స్వామి సుగ్రీవునికి చెప్పాడు. అయినా సుగ్రీవుడు భయంతో, నేను లక్ష్మణునికి ఎదురుపడలేను, ఎందుచేతనంటే కోపంతో ఉన్న లక్ష్మణుడు ఒక్క మాట అంటే ఆ తర్వాత దాన్ని సహించటం చాలా కష్టం అన్నాడట సుగ్రీవుడు. సుశీలారాణి రామానుజ.